బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, భూమి మీద నివసిస్తున్న ప్రతి దేశంలో నివసిస్తున్న ప్రతి వ్యక్తి కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారని. అందరూ, ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు. దాని వలనే దేవుడి యొక్క మహిమను, దేవుని నుండి వచ్చే ఆశీర్వాదాల్ని, దేవుడు మాట్లాడే విధానాన్ని కోల్పోయారు. అంత మాత్రమే కాదు, పాపం వలన దేవుడికి దూరమయ్యారు. పాపం వలన ఒకరోజు మరణం కొని తెచ్చుకున్నారు మానవులంతా మనము. ఇది మొత్తం పాపం వలనే మన జీవితంలోకి సంభవించాయి. పాపం అంటే దైవిక పరిభాషలో పాపం అని చెప్తారు. మనం మాట్లాడుకునే వాడుక భాషలో పాపములు, తప్పులు, దోషములు, అతిక్రమములు అని తెలియజేస్తారు. దేవునికి వ్యతిరేకంగా చేసే ప్రతి పని కూడా పాపములే. అబద్ధాలతో సహా పాపమే. దేవుడి దృష్టిలో చిన్న అబద్ధం, పెద్ద అబద్ధం అనేది లేదు. ఈ రకంగా చూసుకుంటే ప్రపంచంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ చెప్పాల్సిందే మనమందరము పాపులమని. అంత మాత్రమే కాదు, పాపం వలన వచ్చు జీతం మరణం అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అందరూ చనిపోతున్నారంటే చనిపోయే మరణం ఏం తెలియజేస్తుందంటే నేను, మనమందరము పాపులమని. ఈ పాపం వలనే దేవునికి దూరమయ్యాము. ఈ పాపం వలనే దేవుని నుండి ఆశీర్వాదాలు కోల్పోయాము. ఈ పాపం వలనే, ఈ దోషము వలనే, అతిక్రమం వలనే, తప్పుల వలన, దేవునికి వ్యతిరేకంగా చేసే ప్రతి కార్యం వలన దేవునికి దూరమై దేవుని నుండి వచ్చే ఆశీర్వాదాలు కోల్పోయి ఒకరోజు చనిపోతూ ఉన్నాము. చనిపోవడం మాత్రమే కాదు, చనిపోయిన తర్వాత ఈ బాడీ అయితే మట్టిలో కలిసిపోతుంది, కానీ దేవుడు మనకిచ్చిన ఆ ఆత్మ మాత్రం దేవుని తీర్పులోకి వెళ్తుంది. పాపం వలన వచ్చే జీతం మరణం. మరణానంతరం దేవుని తీర్పులోకి వెళ్తాం. తీర్పులో దేవుడు ఏం తీర్పు తీరుస్తారంటే ప్రపంచంలో నివసించే ప్రతి మానవుడి యొక్క పాపానికి ఫలితంగా వచ్చే మరణం తర్వాత నిత్య శిక్షను పొందుకోవాల్సిందిగా జడ్జిమెంట్ ఎప్పుడు నిరూపించబడింది, డిసైడ్ అయి డిసైడ్ అయి డిసైడ్ చేశాడు దేవు దేవుడు. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే ప్రపంచంలో నివసిస్తున్న ప్రతి మనిషి కూడా చనిపోవాల్సిందే. ఎందుకంటే పాపం వలన. పాపం చేసేవాడు కాబట్టి పాపానికి తగ్గట్టుగా శిక్షను పొందుకోవాల్సిందే. ఆ శిక్ష నిత్య ఘోరమైన నరకం.
అగ్ని గంధకములతో మండు గుండం, ఆరని అగ్ని, అక్కడ పురుగు చావదు. యుగ యుగములు, ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, పదివేల సంవత్సరాలు, వేల సంవత్సరాలు, లక్ష సంవత్సరాలు ఉండే ప్లేస్ కాదది. శాశ్వతంగా ఆరని అగ్నితో గుండమైన ఆ ప్రదేశంలో దేవుని ఉగ్రత మాత్రమే ఉండే భయంకరమైన, అతి ఘోరం ఘోర భయంకరమైన ప్రదేశం నరకం. అక్కడికి వెళ్ళడానికి ప్రతి మనిషి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి ఈ పాపం నుండి ఎవరు రక్షిస్తారు? ఈ పాపం నుండి ఎవరు రక్షిస్తారని మన మన పూర్వీకులు ఎంతో మంది ప్రార్థన చేశారు. ఈ పాపంలో నుండి మమ్మల్ని రక్షించు దేవా, ఓ భగవంతుడా, ఎక్కడున్నారు? మేము అసత్యంలో ఉన్నాము, సత్యంలోకి నడిపించు దేవా అని ప్రార్థన చేశారు మన మునులు, ఋషులు, పూర్వీకులు. అలాగే ఈ అంధకారంలో నుండి, ఈ చీకటిలో నుండి వెలుగులోకి మమ్మల్ని తీసుకురాండి ఓ దేవా భగవంతుడా అని ప్రార్థన చేశారు. కానీ ఎవ్వరి వల్ల కాలేదు. ఎందుకు కాలేదు? ప్రపంచంలో నలుమూలలా నివసిస్తున్న ప్రతి మనిషి కూడా పాపంలో నుండి తన్ను తాను రక్షించుకోలేడు. ఎందుకంటే అందరూ పాపపు ఊబిలో కొట్టిమిట్టాడుతున్నారు. పాపపు ఊబి అంటే ఎంత ప్రయత్నం చేసినా ఇంకా మనం లోపలికే వెళ్ళిపోతాం కాబట్టి బయటికి రాలేము. అలాగే పాపం వలన ఒకరోజు నిత్య నరకానికి వెళ్ళే పరిస్థితిలో ఉన్నాం. ఈ నిత్య నరకం నుండి తప్పించబడాలంటే పాపంలో నుండి బయటికి రావాలి. పాపంలో నుండి బయటికి రావాలంటే పరిశుద్ధ రక్తం చిందించాలి. పరిశుద్ధ రక్తం ఎవరికి ఉంది ఈ లోకంలో? ఎవరికి లేదు. అందుకనే సాక్షాత్తు దేవుడు పరిశుద్ధ రక్తాన్ని చిందించడానికి, పాపంలో నుండి ప్రతి మానవుణ్ణి రక్షించడం నిమిత్తం తన పరిశుద్ధ రక్తాన్ని చిందించడానికి రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలో జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికి అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసి దేవుడని నిరూపించుకొని పాపంలో నుండి ప్రపంచ మానవాళిని బయటికి తీసుకొచ్చి రావడానికి పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు. ఈ విశ్వాసం మనకుండాలి. ఇది మనం నమ్మాలి. శిక్ష మనకి రాకముందే, మరణించకముందే ఎవరైతే మన పాపాలకి ప్రాయశ్చిత్తం చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన పాపాన్ని ఒప్పుకున్నట్లయితే ఆ ఆ యేసుక్రీస్తు మన పాపాన్ని క్షమిస్తారు. ఎప్పుడైతే యేసుక్రీస్తు మన పాపాన్ని క్షమిస్తారో మనకి నిత్యమైన శిక్ష, నిత్యమైన ఘోరమైన నరకం అనే తీర్పు అనేది ఉండదు. పైగా మనం దేవుని రాజ్యానికి వారసులమవుతాం. ఇది ఉచితంగా యేసుక్రీస్తు దేవుడని, ఆయన నా పాపం కోసం చనిపోయాడని, ఆయన తిరిగి లేచిన దేవుడని ఎవరైతే విశ్వసిస్తారో వాళ్ళ పాపం క్షమించబడి, పైగా శిక్ష కొట్టివేయబడి, పైగా దేవుని రాజ్యాన్ని ఉచితంగా పొందుకుంటారు.
ఈ యొక్క మరణం నుండి, అదేవిధంగా నిత్యమైన ఘోర నరకం నుండి తప్పించబడి యేసు క్రీస్తు ద్వారా శాశ్వతమైన రాజ్యానికి ప్రతి ఒక్కరూ వెళ్లాల్సిందిగా ప్రభుపేట మనవి చేస్తున్నాను. పరలోకం పోవాలంటే ఏకైక మార్గం యేసుక్రీస్తు మాత్రమే. ఎందుకంటే ఆయన మాత్రమే పాపముల కోసం పాపుల కోసం తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి తిరిగి లేచి నిజమైన దేవుడిగా నిరూపించుకున్నారు. ప్రతి ఒక్కరు కూడా యేసుక్రీస్తుని రక్షకుడిగా అంగీకరించి నిత్య ఘోరమైన నరకం నుండి తప్పించబడి శాశ్వతమైన రాజ్యానికి వారసులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.